అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈ రోజు అయితే నేను కాకరకాయ ఇగురు చేస్తున్నాను. కాకరకాయ ఇగురు అనేసి అంటే కాకరకాయ జ్యూస్ లాగా చేస్తానండి. ఫ్రై చేస్తే కాకరకాయలో ఎంత రుచి ఉంటుందో అంతకంటే రుచిగా మాత్రం నేను ఈ కర్రీ అయితే కాకరకాయ కర్రీ అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ కర్రీని అయితే చూడండి, చాలా ఇలా చేసుకోండి. ఎవరైనా రైస్ కానివ్వండి, రాగి సంకటి కానివ్వండి, చపాతి కానివ్వండి, ఏ దాంట్లోకైనా పర్వాలేదు, ఇవి మాత్రం చాలా సూపర్గా ఉంటాయి. ఓకేనా? నేనైతే కాకరకాయ ఇగురు ఇగురు అంటారు మీరు, మేమైతే గ్రేవీ అంటాము. చేస్తున్నా చూడండి, కాకరకాయలు కూడా తాజాగానే ఉన్నాయి. అయితే ఇదిగో నువ్వులు నువ్వులు వేపుకున్నా. ఫస్ట్ నువ్వుల పొడి అయితే వేయాలి తప్పకుండా. నువ్వుల పొడి వేస్తేనే దీనికి టేస్ట్ అనేది వస్తుంది. ఇదిగోండి, ఇగురు రావాలంటే మళ్ళీ కొంచెం ఏం చేయాలి, ఉల్లిగడ్డలు కూడా కొంచెం కొంచెం ఆయిల్లో వేడి చేసి వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ వస్తుందండి, టేస్ట్ వస్తుంది. దీన్ని కూడా గ్రేవీ చేసుకోవడానికి మాత్రమే. ఇవైతే ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత, పచ్చివాసన ఇప్పుడే పోయింది కదా, తర్వాత ఎక్కువ వేయించుకోవడానికి అవకాశం తక్కువ ఉంటుంది కాబట్టి ఇప్పుడే కొంచెం ఎక్కువ ఎక్కువ వేంపాను, అప్పటికి టైం సరిపోదనేసి. గటకాలం కొడతాం కాలు కొడిగేది తీసానే. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. కొన్ని మిరపకాయలు, ఉల్లిగడ్డలు, నువ్వులు, టమాటాలు, కరివేపాకు, కొంచెం కరివేపాకు కూడా వేసాను. చేదులో చేదు కదా, బాగుంటుంది అనుకుంటాను. ఇది కొంచెం ఆయిల్లో ఫ్రై చేద్దాం. ఆయిల్ అయితే చూడండి అసలు వేయలేదు, కాస్త ఆయిల్లో కొంచెం ఫ్రై చేసామనుకోండి సూప్లో ఇలా చేప ముక్కలాగా దించవచ్చు కదా, అందుకనేసి దీన్ని మాత్రం కాసేపు ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ కర్రీ చేసుకుందాం. అప్పటి వరకు ఇది ఫ్రై అయ్యే వరకు మనమైతే ఇప్పుడు పట్టినవన్నీ మిక్సీ పట్టుకుందాం. ఫ్రై చేసినవన్నీ మిక్సీ పట్టుకుందాం, ఓకేనా? ఇదిగోండి మిక్సీ అయితే పట్టాను, పేస్ట్ పేస్ట్ అయితే అయిపోయింది. ఇవి కూడా వేగుతున్నాయి. కొంచెం ఈ కలర్లో రానివ్వండి, కొంచెం కలర్లో వచ్చామనుకోండి చేదు ఉండదు కదా.
ఇక్కడ రైస్ అవుతుందండి. ఓకే, లైట్ గోల్డెన్ కలర్లో వచ్చాయండి. తీసేద్దాం ఇప్పుడు. ఇది తీసి పక్కన పెట్టేసి ఇందులోనే కర్రీ చేసుకుందాం. టైం లేదండి, అందుకే తొందర తొందరగా చేస్తాను. మళ్ళీ ఇప్పుడు కర్రీ చేసుకోవడానికి ప్రాసెస్. నేను ఆయిల్ అయితే వేడెక్కింది, అందులో అయితే ఉల్లిగడ్డలు వేసేసాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ లేదా, రేపు అల్లం వెల్లుల్లి పేస్ట్ కర్రీలో లేదని కూడా చెప్పాను కదా, నాకు గుర్తే లేదండి. దీన్ని మిక్సీలో వేస్తే అయిపోయేది, గుర్తు లేకుండే. అయితే ఇప్పుడు దంచి అయితే వేస్తానండి. ఇవన్నీ కూరలలో ఇది మాత్రం లేకపోతే నాకు కొంచెం కూర నచ్చదండి. నేనైతే తప్పకుండా ఇది వేస్తాను, అందుకే కనీసం లైట్గా దంచైనా వేస్తాను. ఇదైతే నేను ఎక్కువ వాడతాను అల్లం వెల్లుల్లి పేస్ట్, కానీ మీదే మీ నేను ఇంట్లో తయారు చేసుకుంటే వాడతాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచే వరకు కొంచెం మాడిపోయిందండి. ఇది మాడిపోయింది చూడకండి, కర్రీ ఎలా ఉందో చూడండి, కర్రీ ఎలా చేస్తున్నానో చూడండి, ఓకేనా? అల్లం వెల్లిపాయ పేస్ట్ మళ్ళీ మీరు చూపెట్టలేదు అనేసి అంటారనుకొని నేనైతే దీన్ని అయితే అల్లం వెల్లిపాయ పేస్ట్ మీకైతే వేసాను, దంచి వేసానని చూపెడుతున్నా, ఓకేనా? పేస్ట్ పట్టిన పేస్ట్ కూడా వేసేసాను, మిక్సీ పట్టిన పేస్ట్ కూడా ఇందులో మళ్ళీ పసుపు వేస్తున్నాను ఆయిల్లో. ఇది కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు వేగనిద్దాం. డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఇంత తొందరగా చేయాలి వంటలు, వీడియో అప్లోడ్ చేయాలంటే చాలా కష్టమండి. మీ ఎంతమందికి బాధ అనిపిస్తుందో తెలియదు, కానీ నాకు నేనైతే నిజంగా అంటే డ్యూటీ చేసే వాళ్ళకి ఎంత కష్టమో, లైవ్ చేస్తూ, వీడియోలు చేస్తూ, వీడియో అప్లోడ్ చేస్తూ, ఎడిటింగ్ చేస్తూ, మళ్ళీ డ్యూటీలో మాట్లాడాలి, లైవ్ పెట్టాలి. అసలు నాకు కుదురుతుంది అయితే పెడుతున్నాను అనుకోండి, పెట్టరు ఎవరు. కానీ ఎంత కష్టపడుతున్నానో మీరైతే చూడండి, కనీసం సపోర్ట్ చేయండి. కలర్ఫుల్గా కనబడుతుంది కదండి. ఇలాంటి గ్రేవీస్ అంటేనే నాకు చాలా ఇష్టం అండి. ఇలాంటి గ్రేవీస్ ఎంతమందికి ఇష్టమో మీరే చెప్పండి. ఫ్రై చేసిన కాకరకాయలు అందులో వేసేద్దాం. కొద్దిసేపు గ్రేవీ ఫ్రై అయిపోయిన తర్వాత తగినంత ఉప్పు కారం కూడా వేసేసాను. కొంచెం ఆయిల్ తక్కువ పడుతుంది, తక్కువ వేసుకొని ఇలా ఫ్రై, నోటికి రుచి ఫ్రై తినేలాగా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఇందులో నువ్వులు ఉన్నాయి కాబట్టి, నువ్వుల్లోనే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ ఐరన్ ఉంటుంది కాబట్టి అది గ్రేవీలో కరెక్ట్ అయిపోతుంది. ఇలాంటివి చేసుకొని మీరు అందరూ ఇలాంటివి చేసుకోండి, తినండి.
నేనైతే ఎప్పుడైనా కానీ నేను హెల్తీగానే చేస్తానండి. ఏ కర్రీ అయినా పర్వాలేదు, రైస్ అయినా పర్వాలేదు, చపాతీ అయినా పర్వాలేదు, ఇలా హెల్తీ హెల్తీ చేస్తానండి. అందుకే మీరు వీడియో చే చూసి ఇలా చేసుకోండి అప్పుడప్పుడు. ఇందులోనే కాకరకాయ వేసేద్దాం. ఎంత బాగుందండి, గ్రీన్ ఎల్లో కదా. ఇప్పుడు ఎలా కలుపు కనబడుతుందో చెప్పండి. ఎంత కలర్ఫుల్గా కనబడుతుంది కదా కర్రీ, టేస్ట్ కూడా అంత కలర్ఫుల్గా ఉంటుందండి. ఎందుకంటే కాకరకాయ హెల్త్కి మంచిది. ఫ్రై చేస్తే అందులో ఉన్న పోషకాలన్నీ వెళ్ళిపోతాయి కాబట్టి అవి ఫ్రై కాకుండా కాకరకాయ నేరుగా తినలేము, చేదుగుంటుంది కాబట్టి ఇలా కా కొంచెం వేడిలో వేడి చేసేసి ఇలా అయితే చేసుకొని తినండి. కాకరకాయ ఏంటంటే షుగర్ కంట్రోల్ కూడా ఉంచుతుంది కదా, షుగర్ని కూడా. అందుకే ఇలా చేసుకొని తినాలనేసి నేనైతే ఇలా హెల్తీ ఫుడ్ అయితే మీ ముందుకు తీసుకొచ్చిన. కాకరకాయని జ్యూస్లో తాగితే ఒకలా ఉంటుంది కాబట్టి ఇలా చేసి తినండి. కాకరకాయ కాకరకాయ చాలా హెల్త్కి మంచిదండి. ఓకేనా? కర్రీ అయితే రెడీ అవుతుంది. ఆయిల్ పైకి వచ్చిందంటే కర్రీ అయిపోయినట్టేనా? కాకరకాయ ముక్కకు కొంచెం పట్టనిద్దాం కదా. ఇదిగోండి వంకాయ, చీ వంకాయ అంటున్నా కదా, కాకరకాయ గ్రేవీ అయిపోయింది. ఎంత బాగుందండి, ఎంత కలర్ఫుల్గా కనబడుతుందండి. ఇలా చేసుకోండి, హెల్త్ కూడా చాలా మంచిది కాకరకాయ కాబట్టి ఇలా ఎవరైనా చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఓకేనా? ఓకే, బాయ్ అండి. అందరు చూస్తున్నారు కానీ కనీసం లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ కొట్టండి. మీరు లైక్ కొడితే ఇలాంటి ఎన్నో హెల్తీ హెల్తీ వీడియోలు పెడతాను కదా, ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. Please support to my channel. And కాకరకాయ గ్రేవీ, కాకరకాయలో కూడా గ్రేవీ చేసుకునే వాళ్ళు ఉన్నారా? ఉంటే వాళ్ళకి నచ్చుతుంది. కాకరకాయ ఫ్రై తినే వాళ్ళకు ఈ కర్రీ నచ్చదు. ఓకే అండి, బాయ్ అండి. మీ అందరి సపోర్ట్ వల్ల నేను ఇంత దూరం వచ్చాను, కానీ చెప్పే మాట కాబట్టి అలా చెప్తున్నాను. ఓకేనా? మీ సపోర్ట్ ఇలాగే నాకు ఉండాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ once again good morning my YouTube family.
బాయ్ అండి. Like, comment, subscribe. ఈ కర్రీ చపాతీతో అయితే ఇంకా చాలా బాగుంటుందండి. మాకు చపాతీలు ఎక్కువ తింటాం కాబట్టి ఈ కర్రీని ఇలా వాడుతున్నాం కానీ ఇలా చేస్తున్నాం కానీ రైస్ చపాతీకి, రైస్ కంటే చపాతీకి చాలా అంటే చాలా బాగుంటుంది.